Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 135 Sq.yard west face house అండి. ఇది వచ్చేసి మనకి rampally హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. rampally క్రాస్ రోడ్స్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి ఈ యొక్క ప్రాపర్టీ అవైలబిలిటీ ఉందండి. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ వచ్చి చాలా దగ్గర అండి. చుట్టూ కూడా డెవలప్మెంట్ చాలా బాగా అవుతుంది. మనకు ఫ్రంట్ ఎలివేషన్ చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. మనకు డైమెన్షన్స్ వైజ్ వచ్చేసరికి 22.5 into 52 అండి. మనకు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం పార్కింగ్ ఏరియా ఇచ్చారు. గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారండి. మొత్తం కూడా మనకు చాలా బాగా వచ్చింది పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చు. అలాగే కింద వచ్చేసి సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి. ఇది సింగిల్ బిహెచ్కే. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకు 2 BHK వస్తుందండి. ఇది చూడొచ్చు ఇక్కడ. ఇది హాల్ అండి. మనకు ఈస్ట్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా వస్తుంది. ఇది కంప్లీట్గా హాల్ అండి. ప్రైస్ విషయానికి వస్తే మనకు 95 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అని. ఇక్కడ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇదైతే బెడ్రూమ్ అండి. మనకి ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా వస్తాయండి. చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. మెయిన్ రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్ ఉంటుంది. దాని తర్వాత మనకు సైడ్ రోడ్స్ అన్నీ కూడా, ఇంటి ముందున్న రోడ్ అయితే 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ కూడా మనకు రీజనబుల్గా ఉందండి, 95 ల్యాక్స్ నెగోషియబుల్. చూడొచ్చు, మనకు బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. సో పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నది ఏంటి. సో ఇక్కడ వచ్చేసి మనకి బాల్కనీ ఏరియా అనేది, పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు. మనకు ఫ్రంట్ ఎలివేషన్లో వచ్చేసి ఇక్కడ డోర్ ఒకటి ఇచ్చి తర్వాత గ్లాస్ వచ్చారు, లైటింగ్ కోసం ఇచ్చారండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అయితే బాగానే వచ్చింది. మనకు 135 సైజ్ అండి. హాల్ అయితే చాలా బాగా వచ్చింది. పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడవచ్చు. ఇది వచ్చేసి మనకు near Rampally main road circle ఉంది కండి, ఎక్స్ రోడ్ నుంచి నియర్ బై వచ్చేసి హౌసెస్ అనేవి మనకు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్కి బాల్కనీ ఏరియా లాగా ఇచ్చారు. సో ఇక్కడ మన కిచెన్ ఏరియా అండి ఇది.
బిల్డింగ్ హైట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. ప్రైస్ విషయానికి వస్తే ఇది 95 ల్యాక్స్గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇక్కడ వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. అలాగే పైన పాల్ సీలింగ్ పైన వచ్చేసి ఒక మనకు స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి. సో ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. ఇది పైన పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. ఇక్కడ నుంచి కూడా మనకు స్టోరేజ్ ఏరియా ఉందండి. ఇక్కడ కూడా మనకు ఒక బాత్రూమ్ అయితే వచ్చింది. బాత్రూమ్ సైజ్ అయితే బాగానే ఉందండి. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ చూడవచ్చు, మనకి ఇక్కడ బాల్కనీ ఏరియా కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా. మనకు ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. మనకు చాలా నియర్ బై అన్నమాట. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 1 కిలోమీటరే ఉంటుంది. చూడండి, చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి. మనకు rampally ఎక్స్ రోడ్ దగ్గర ఉంటుందండి ప్రాపర్టీ అయితే. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కాబట్టి మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్కి కాల్ చేయొచ్చండి. అలాగే మన ఛానల్లో అన్ని రకాల సైజుల్లో అవైలబిలిటీ ఉన్నాయండి హౌసెస్ అయితే. మీరు మన ఛానల్ని విజిట్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేస్తున్న లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thank you అండి.